హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరి పోడ్కాస్ట్లో పంకజం పదనిసలు, రచన పఠనం శ్రీమతి పద్మజా కుందుర్తి మరో కొత్త ఎపిసోడ్తో మీ ముందుకొస్తున్నారు.
పంకజం పదనిసలు. ఈరోజు కథ గోడమీది బొమ్మ గొలుసుల బొమ్మ. అమ్మాయి, ఒక్కటే బోరు కొడుతోంది, అలా వాకిట్లో అరుగు మీద కూర్చుంటా, కాసిన కాఫీ ఇస్తావా అన్న అత్తగారి మాటలకు యథాలాపంగా ఊ అన్నానే గాని వెంటనే పక్కనే బాంబేదో పడ్డట్టు ఉలిక్కిపడ్డాను. అబ్బే, బయటికెందుకండి, ఇవాళ పకోడీ మైసూరు పాకు చేస్తా, ఇంట్లోనే ఉండండి అంటూ ఆఫర్ల ఆశ కూడా చూపించా. చేశాక పిలువైతే బయట కూర్చుంటా అందావిడ బై వన్ గెట్ వన్ offer నేను ఇవ్వకుండానే పుచ్చేసుకుని. అది కాదండి, పెళ్లి పెటాకులని ముగ్గురు పెళ్ళాల సీరియల్ ఏదో ఉందిగా, అది మిస్ అయిపోతారేమో, ఎందుకైనా మంచిదని ఓసారి గుర్తు చేశాను. నెల రోజులుగా ఎదురు చూస్తున్నా, మూడో పెళ్ళాం ఇంకా రాలా, సీరియల్ చాలా బోరుగా నడుస్తోంది, ఇప్పుడే వస్తా అని ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ఆగకుండా వీధిలోకి అడుగు పెట్టేసింది ఆవిడ. భూకంపానికి కూలబోతున్న ఇంట్లోంచి బయటపడటానికి కంగారు పడే జనంలాగా అటూ ఇటూ కంగారు పడుతున్న నన్ను చూసి నవ్వుతూ వచ్చింది పంకజం. ఏంటా కంగారు, భూకంపం ఏదన్నా రాబోతోందా, ఎందుకలా భయపడుతున్నావు అనుకుంటూ. అంతకన్నా పెద్ద విపత్తే రాబోతోంది, అత్తగారి వాళ్ళ వీధి అరుగు మీద కూర్చుంది, ఏం ప్రళయం రాబోతోందో అన్నాను భయపడుతూ. మరీ అంత ఇదైతే ఎలా, పెద్దావిడేదో కాసేపు బయట ప్రపంచంలోకి తొంగి చూస్తానంటే అంతలా ఇదైపోతున్నావే, వృద్ధుల మీద గౌరవం అనురాగం చూపించాలి, అలా ఉంటేనే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు తెలుసా అంది పంకజం. నువ్వు చెప్పినవన్నీ ఇంకో 4-5 కేజీలు ఎక్కువే ఉన్నాయి కానీ ఆవిడ మాటలు మొదలు పెడితే కష్టం, నీకు తెలీదు, ఆవిడ్ని లోపలికి ఎలాగైనా పిలవాలి, కంగారు పడ్డాను నేను. మరీ సోద్యం కాకపోతే పెద్దావిడ పాపం ఇరుగు పొరుగుతో నాలుగు మాటలు మాట్లాడితే నీకొచ్చిన నష్టమేంటి, వృద్ధుల హక్కుల్ని ఇలా కాలరాయటం ఏం బాగోలేదు అంది పంకజం సీరియస్గా. అంత పెద్ద మాటలు ఎందుకు గాని ఆవిడను ముందు లోపలికి పిలవని అని బయటకు పోతుంటే, చీచి నువ్వు ఇలాంటి దాని అనుకోలేదు అంది పంకజం. అంతకు మించి అనిపించుకునే ఓర్పు లేక వెనక్కొచ్చి సోఫాలో కూలబడ్డాను. అమ్మాయి లక్ష్మి, నువ్వేనా, బాగున్నావా, రా వచ్చి కూర్చో, చాలా రోజులైంది నిన్ను చూసి, ఈకలు పీకిన కోడిలా తయారయ్యావు, ఏం ఆరోగ్యం బావుంటలేదా? అత్తగారి మాటలు వినపడుతున్నాయి. టెన్షన్ పెరిగిపోతోంది నాకు. బానే ఉన్నా బామ్మగారు అంటూ వచ్చి కూర్చుంది లక్ష్మి. అమ్మాయి, ఈ సంగతి విన్నావు? ఆ విజయలక్ష్మి మొగుడు ఆస్తంతా అమ్మేసి అప్పులు చేసి అమరావతిలో 10 ఎకరాలు కొని ప్లాట్లు వేద్దామని మొదలు పెడితే రాజధాని మారటంతో చాలా నష్టం వచ్చిందటగా. అబ్బో, మహా టెక్కు ఆవిడికి, బాగా అయ్యింది అని మొన్న నువ్వు మా కోడలు అనుకుంటుంటే విన్నాలే, ఇప్పుడు ఎలా ఉందావిడా అంది.
బామ్మగారు, ఆ విజయలక్ష్మిని నేనే అందావిడే. నా గుండె ఢామ్ అంది. అదేమిటే, నువ్వు రాజ్యలక్ష్మివి కావు? పాపం మీ ఆయనకు అంత నష్టం రాబట్టేనా ఇలా పీనుగులా తయారయ్యావు? డబ్బుదేముంది, చెంచలం, ఇవాళ కాకపోతే రేపొస్తుంది. ఆరోగ్యం జాగ్రత్త అమ్మాయి. మొన్న మా వాళ్ళ అబ్బాయి ఒక్కడు వ్యాపారంలో నష్టపోయి ఆత్మహత్య చేసుకున్నాడమ్మా. మీ ఆయన జాగ్రత్త. అత్తగారి మాటలు వినపడుతున్నాయి. దాంతోపాటు ఏదో కాలిన వాసన. రేపు విజయలక్ష్మి ఎదురుపడితే నా పరిస్థితి చూసావా ఎలా మాట్లాడుతోందో, రేపు కాలనీలో నా పరువు సంగతి అన్నాను పంకజంతో. ఇంతలో అత్తగారి కేక, ఇదిగో అప్పారావు, ఒకసారి ఇటు రావయ్యా, బ్యాంకు మేనేజర్ అయ్యాక బొత్తిగా కనపట్టలేదే. అవును, పెద్ద భార్యకి చేయించినట్టు చిన్నావిడికి పెద్ద గొలుసు వడ్డాణం చేయించావా? పెద్దావిడికి పిల్లలు లేరని రెండో పెళ్లి చేసుకున్నావు గాని చిన్నావిడి కడుపున ఓ నలుసు పుట్టించలేకపోతివి. నీ బ్యాంకు సంపాదన ఇద్దరికీ సరిపోతోందా? ఈ వాక్ప్రవాహానికి తట్టుకోలేని సదరు శాల్తీ అక్కడి నుంచి పారిపోయి ఉండాలి ఈపాటికి. పంకజం అర్థం చేసుకున్నట్లుంది. కోపాన్ని పక్కన పెట్టి జాలిగా చూస్తోంది నా వైపు. ఏమే మంగమ్మగారి మనవరాలా, ఇట్రా. నా పేరు అనుషా బామ్మగారు నవ్వుతూ చెప్తోంది ఆ అమ్మాయి. తెలుసులేవే, మీ బామ్మ పేరు అనసూయమ్మ కదే, అదే పెట్టారు నీకు. అయినా చంకాలు కనబడుతూ ఆ చొక్కాలేమిటే, ఆ ఇరుగు పండ్లాలేమిటే, అసుర సంధ్య వేళ ఆ జుట్టు విరబోసుకోవటాలేమిటే, పిదపకాలం కాపోతే. ఈ పాటికి రోడ్డు సగం నిర్మానుష్యమైపోయి ఉంటుంది. గుర్రుగా చూశాను పంకజం వైపు. పెద్దవాళ్లంతే అన్నట్లు నవ్వుతూ చూస్తోంది నా వైపు. ఓయ్ రవణమ్మ, నిన్నే అత్తగారి కేక వినపడి కంగారు పడిపోయాను. సదరు రవణమ్మ చీటీల వ్యాపారం చేస్తుంది. నోటికి అడ్డు ఆపు లేదు. పెద్దావిడేదన్నా అంటే అమ్మో బీపీ పెరిగిపోతుంది నాకు. కొడుకు కోడలు కువైట్ పోయారటగా, ఒక్కదానివేనా? ఆరా తీసింది అత్తగారు. అవునమ్మా బదులిచ్చింది రమణ. వాళ్ళక్కడ ఆ రకంగా సంపాదిస్తుంటే కృష్ణారామ అనుకోక నీకు ఈ చీటీ పాటలెందుకే అందావిడ. కంగారుగా పక్కకు చూశాను. పంకజం సైలెంట్గా జారుకున్నట్లుంది. మనిషి అన్నాక ఏదో పనుండాలిగా పెద్దమ్మగారు. ఏ పని లేకపోతే తోసుబాటు కాక ఇట్టా ఇదిగో ఇట్టాగే అరుగుల మీద కూర్చొని తేలుకొండిలాగా వచ్చే పోయే వాళ్ళని పొడుస్తా పొద్దుపుచ్చాల అన్న రవణమ్మ మాటలకి నాతో పాటు అత్తగారు షాక్ అయినట్టున్నారు. మరింక మాటలు వినపడలా.
పంకజం పదనిసలు మరో కొత్త ఎపిసోడ్తో మీ ముందుకొస్తారు పద్మజ కుందుర్తి మీ ఆనందలహరి పోడ్కాస్ట్లో. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదా.